ఓ గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా, గడగడ గడలాడాలి నీలి ఎజెండా, గర్జనలా కదులుతుంటే దారుల నిండా, నలిగిన నేలకొచ్చ నవ్వుల దండ, పౌరుషాల నేలలోన పసుపు దమ్ము చూపించగా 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 కదలరా కదలరా కడప వైపు ఆగకుండా. నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా. సామాన్యుడు చరిత్రపై చేసిన తొలి సంతకమై, సగటు మనిషి సాధించిన విజయాలకు తొలి శకమై, గిరిగీసి కొట్లాడే తెలుగువాడి పౌరుషమై, అస్తిత్వం అగ్రత్వం ఆత్మగౌరవమై, అన్నగారి ఆవేశం సృష్టించిన సందేశం, Chandrababu చెమట చుక్క నిర్మించిన సామ్రాజ్యం తెలుగుదేశం, మన తెలుగుదేశం. నలుదిక్కుల పిక్కటిల్ల అందించే సందేశం. నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా. కార్యకర్త భుజాలపై ఎగిరే జయకేతనమై, కార్యదీక్ష విధానమే నడిపించే చేతనమై, యువగళాల వేదికగా నవతరాల మాలికగా, నారా లోకేషు కన్న కలల స్ఫూర్తి సంచికగా, ఆలోచన ఆచరణ అభివృద్ధుల సంకలనం, శకారంభమై పుట్టి సృష్టించిన సంచలనం తెలుగుదేశం, మన తెలుగుదేశం. నలుదిక్కుల పిక్కటిల్ల అందించే సందేశం. నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 వెతికి చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా. గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా, గడగడ గడలాడాలి నీలి ఎజెండా, గర్జనలా కదులుతుంటే దారుల నిండా, నలిగిన నేలకొచ్చ నవ్వుల దండ, పౌరుషాల నేలలోన పసుపు దమ్ము చూపించగా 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 కదలరా కదలరా కడప వైపు ఆగకుండా. నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడో.
జెండా మోసేది మీరు, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేది మీరు. నా ఆస్తి పోయినా పర్వాలేదు, నా రాష్ట్రం బాగుండాలని తప్పించిన మిమ్మల్ని నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను.
ఈ ప్రదర్శన సినీ కొరియోగ్రాఫర్ సత్య మాస్టర్ గారు వాళ్ళ బృందం చేశారు. మీరందరూ ఒక్కసారి గట్టిగా వాళ్ళని అభినందించాల్సిందిగా కోరుకుంటున్నాం. అన్న ఎన్టీఆర్ గారికి ఎంతమంది గుర్తొచ్చారు? ఒక్కసారి చేతులు ఎత్తండి. ఎంతమంది గుర్తుకొచ్చారు? ఒక్కసారి గట్టిగా అమర్ రహే,
ఎన్టీఆర్,
అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే.
జై ఎన్టీఆర్, జై Chandrababu, జై లోకేష్ బాబు.
Thank you అండి, thank you, thank you very much అండి అందరికీ.
Thank you, thank you.
మీకు ఇప్పుడు స్వచ్ఛత పరిశుభ్రత అంటే ఇంతకుముందు ఒక చిన్న గుర్తుకొచ్చింది. మా హరిబాబు గారు, డోర్నాల హరిబాబు గారు నెల్లూరు సాంస్కృతిక విభాగం అధ్యక్షులు, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు సాంబోలు హరినాథ్ గారు. మీరు ఎన్నో చూసుంటారు వీళ్ళని. గత ఐదు సంవత్సరాల రాక్షస పరిపాలనలో దేనికి లెక్క చేయకుండా మిమ్మల్ని అనేక రూపాల్లో వీళ్ళు అలరించారు, మిమ్మల్ని ఉత్సాహపరిచారు. అనేక రీల్స్ ద్వారా కావచ్చు, వీడియో స్కిట్ల ద్వారా కావచ్చు, గత ప్రభుత్వ గత ప్రభుత్వ విధానాలని ఎండగట్టిన ఈ సాంస్కృతిక విభాగ సభ్యులు ఇప్పుడు మీ ముందుకి స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అనే అంశం మీద ఒక చిన్న స్కిట్ చెప్తారు. ఆ గ్యాప్లో మిగతావి మేము అరేంజ్మెంట్ చేసుకుంటాం. Thank you.
Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్లో భాగంగా ఒక స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రని ఒక అంశంగా చేర్చడం నిజంగా అభినందించదగ్గ విషయం. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారికి, నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మీకోసం. జనరల్గా మన ఇళ్ల దగ్గర పారిశుధ్య కార్మికులకి అలాగే మన ఒక ఇంటి ఓనర్కి జరిగే సన్నివేశం మీ అందరి ముందు.
Hello hello.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సొలుపే ఉండదులే, ఇద్దరమొకటై కష్ట.
హలో, ఇదో ఇదో నేను పక్క వీధి దాకా వెళ్ళొస్తా, కానీ మొత్తం శుద్ధంగా చిమ్మేసి ఓ పక్కన పెట్టు.
నీ కావలసింది నా దగ్గర ఉంది.
శుద్ధంగా.
ఏందా నీకేనా పాటలు వచ్చేది, మాకు రావా? ఏమైపోయారా ఇంత మూడు నాలుగు రోజుల క్రితం నుంచి ఏడైపోయారా?
నాలుగు రోజుల నుంచి మన విజయవాడలో వచ్చేసి స్వర్ణాంధ్రప్రదేశ్ మీద ఒక చిన్న మీటింగ్ పెడుతుంటే వెళ్ళాం.
అవునయ్యా, అక్కడ స్వర్ణాంధ్ర మీద పెడితే ఇక్కడ ఎవరు చెమ్ముతారు రోడ్లలో? మేము మీరా ఏడొస్తున్నారు ఇప్పుడు చూడు, ఈ ప్రాంగణంలో ఆ చెత్త అంతా ఉంది, ఆ డబ్బాలు ఉన్నాయి, తీసేయమని చెప్పి వాళ్ళే చెప్తుంటే.
ఓ వస్తుండదంటే మా వాళ్ళ చేస్తున్నారులే బా. సరే ఏంది అదే ఆ చేతిలో ఏంది?
ఏంది
ఓ ఏంది అదే? ఏ చెత్త ఏంది ఇక్కడ రోడ్డు మీద వేస్తున్నావా?
అదే చెత్త చెత్త ఎక్కడ వేయాలి? మీ ఇంట్లో వేయాలి. ఇంకా
మా ఇంట్లో ఎందుకు వేస్తారా? ఇదిగో దూరంగా చెత్త కుప్ప పెట్టొద్దు కదా, ఇదిగో మా వాడు వస్తుందా అది చూపిస్తాడు.
ఎక్కడ పెట్టారు మీరు చెత్త కొ చెత్త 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 కుప్పతోటే?
అదిగో ఆ సుబ్బారావు ఇంటి పక్కన ఉందా?
ఏ సుబ్బారావు ఇంటి పక్కన వాడికి నాకు తగు, వాడికి నాకు గొడవ, వాడింటి ముందు ఎట్ట పెడతారా మీరా? ఆ పక్కన కృష్ణారావు ఉన్నాడు, వాడింటికి వాడి దగ్గర పెట్టచ్చు కదా మీరా?
అంటే నీ ఇష్టం వచ్చిన చోట పెట్టది. ఎక్కడైతే కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుందో, ఎక్కడైతే కొంచెం నీట్గా ఉంటుందో అక్కడ చూసి పెడతారు. అక్కడ వేయాలా?
నేనైన చెత్త అక్కడ.
ఒరే సరే అక్కడ వెయ్యవు. ఇప్పుడు పొద్దున్న ఐదు గంటలకు మా వాళ్ళు తడి చెత్త పొడి చెత్త.